జగన్మోహన్ రెడ్డి గారి కోసం రెండు హెలికాప్టర్లు లీజుకు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటి వార్త. ఈ వార్త వెనక చాలా కథ ఉన్నదండి. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈనాడులో వార్త ఏంటంటే, సార్వత్రిక ఎన్నికల వేళ సీఎం కోసం రెండు కొత్త హెలికాప్టర్లు. ఆల్రెడీ ఒక హెలికాప్టర్ ఉందండి, కానీ అది కొంచెం పాతదైంది అని చెప్పి భావించారట. అందరికీ తెలుసండి, జగన్మోహన్ రెడ్డి గారు మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రెండు ఎన్నికల ప్రచారంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు, పంతొమ్మిది వరకు కావచ్చు, ఆయన జనంలో తిరిగేవాడు, బాగా పాదయాత్ర కూడా చేశాడు, అందరికీ ముద్దులు పెట్టేవాడు, తల నిమిరేవాడు. అట్లాంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు చాలా దూరంగా, ఎవరిని దగ్గరకు రానివ్వడానికి ఇష్టపడని వ్యక్తిగా మారాడండి. ఎందువల్ల తెలియదు, ఒక రకమైన సైకలాజికల్ చేంజ్ ఒకటి వచ్చింది, అది స్పష్టంగా కనిపిస్తోంది. జనాన్ని కన్విన్స్ చేసి తనకు అనుకూలంగా మార్చుకోవడానికి, ఓట్లు వేయించుకోవడానికి అవసరమైనటువంటి మీటింగులకు మాత్రమే వెళ్తున్నాడు ఆయన. అయితే ఆ మీటింగులకు వెళ్ళినప్పుడు కూడా మీరు ఆయన వ్యవహార శైలి చూస్తే, ఆయన వెళ్ళే రోడ్డు అంతా కూడా రెండు రోజుల ముందుగానే మూసేయడం, పక్కన షాపుల్ని క్లోజ్ చేయించడం, స్కూల్స్ అన్నీ కూడా క్లోజ్ చేయించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే భారీ ఎత్తున బందోబస్తు మరి ఎవరికి లేని స్థాయిలో, రీతిలో చేస్తున్నారు. తర్వాత స్టేజ్ మీద కూడా చాలా జాగ్రత్తగా మొత్తం కూడా ఆర్కెస్ట్రేట్ చేస్తున్నారు, ఎట్లా ఉండాలి అనేది. ఓవరాల్గా ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరో కూడా పక్కన ఉండకూడదు, ఎవరు దగ్గరకు రాకూడదు అనేటువంటి ఒక వైఖరి కనిపిస్తుంది. అందువల్ల జనరల్గా ఏంటంటే ఇరవై కిలోమీటర్ల దూరం దూరంలో ఉన్నా కూడా అక్కడ వెన్యూ హెలికాప్టర్లో మాత్రమే వెళ్తున్నాడండి. గతంలో చాలాసార్లు వెళ్ళాడు, దాని మీద చాలా విమర్శలు కూడా వచ్చినాయి. అయినా కూడా ఆయన ఏమీ వెనకడుగు వేయలేదు. ఇప్పుడేమిటి, ఈ రెండు హెలికాప్టర్లు ఎలక్షన్ టైంలో కొత్తగా ఒక జీవో ఇచ్చారట. ఈ జీవో ప్రకారం ఏంటంటే రెండు హెలికాప్టర్లు తీసుకున్నారట, లీజుకు తీసుకున్నారు. ఎందుకంటే కొనాలంటే ఇంకా చాలా ఎక్కువ కదా. ఆ లీజుకు తీసుకోవడానికి కూడా టెండర్లు ఫ్లోట్ చేస్తే ఎవడో రాలా. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది, డబ్బులు ఇవ్వరు అని చెప్పి అందరికీ తెలుసు. సో ఎవరు రాకపోతే ఆ గో గ్లోబల్ వెక్ట్రాని ఎవడైతే ఒకడున్నాడో వాడు ఒక్కడే, అతన్నే తీసేసుకున్నారట, ఒక వ్యక్తినే. ఒక్కో హెలికాప్టర్కి నెలకి కోటి తొంభై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు లీజ్ ఇస్తున్నారండి. నెలకి ఒక్కొక్క హెలికాప్టర్కి రెండు తీసుకుంటున్నారు. కాబట్టి రెండింటి కలిపి దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు అవుతుందన్నమాట. అది నెలకండి. ఇప్పుడు ఈ రెండు మూడు నెలలు ఆయన అధికారంలో ఈసారి ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఉంటాయి కదా. సో మీరు వాడినా వాడకపోయినా సరే ఎవ్రీ మంత్ వాటికి నాలుగు కోట్ల రూపాయలు కట్టాలి. కాబట్టి మూడు నెలల్లో దాదాపు పదకొండు పన్నెండు కోట్ల రూపాయలు కట్టాలన్నమాట వీటికి. సో యాక్చువల్గా ఆల్రెడీ మనకి స్టేట్ గవర్నమెంట్కి Bell four one two V T aircraft అనేది ఒకటి ఉందండి.
అయితే ఈ ఇది అంత బాగాలేదు, పాతదైపోయింది, మార్చాలి అని చెప్పి హెలికాప్టర్లకు డబుల్ ఇంజిన్లు ఉండాలి అని చెప్పి చెప్పారట. సో ఈ ఈ లాస్ట్ మంత్ ఈ నిర్ణయం తీసుకున్నారట. ఈ మేరకు ఇప్పుడు ఒక జీవో ఇచ్చారు. ఈ రెండు హెలికాప్టర్లని అద్దెకి తీసుకుంటూ ఒక్కొక్క దానికి నెలకి కోటి తొంభై ఒక్క లక్షల రూపాయలు లీజు పే చేస్తూ. ఇక్కడ రెండు ఇష్యూస్ అండి. ఒకటి, ఎన్నికల సమయంలో ఆయన ఎన్నికల నోటిఫికేషన్ బహుశా ఒక పదిహేను రోజుల్లో వస్తుందండి. ఈ పదిహేను రోజుల్లో తిరగడం కోసం ఈయన తీసుకున్నారా అనేది ఒకటి అర్థం కాని విషయం. రెండవది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మామూలుగా అయితే రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుతోటి ముఖ్యమంత్రి గారు తిరగడానికి వీల్లేదు ఎన్నికల ప్రచారంలో. హెలికాప్టర్లు ఇవన్నీ కూడా ఎన్నికల కమిషన్ అనుమతితోటే తీసుకుంటారండి రాజకీయ నాయకులు, పార్టీలు. ఎందుకంటే దాని ఖర్చు కూడా చూపించాలి కాబట్టి. మరి ఏ ఆలోచనతోటి ఈ పని చేస్తున్నారు అనే విషయం ఒకటి అర్థం కావడం లేదు. దీనికి ఏమైనా మ్యానిపులేట్ చేసి ముఖ్యమంత్రిగా ఉండగానే ఆయనకి చాలా భద్రతా సమస్యలు ఉన్నాయి, అందువల్ల రాష్ట్ర ప్రభుత్వ హెలికాప్టర్లు మాత్రమే వాడాలి అనేమైనా కొత్త ఆర్గ్యుమెంట్ తీసుకొస్తారా? ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ఏం చేశారంటే ఒక ఒక వార్త అట్లా వదులుతారు. అది అంటే అది గవర్నమెంట్లో ఎవరు అధికారికంగా చెప్పరండి. సో చాలా వెబ్సైట్లు ఏమైనా వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది, మావోయిస్టులు టెర్రరిస్టుల నుంచి ముప్పు వచ్చింది, ఇట్లాంటివి సోషల్ మీడియాలో ఈ పనికిమాల వెబ్సైట్లు అవన్నీ ఉంటాయి కదండి, ఆన్లైన్ వెబ్సైట్లు, వాటిల్లో వచ్చేసింది. ఎందుకయ్యా అంటే ఆయనకి మరి ప్రాణహాని కొత్తగా ఏదో కనిపెట్టారన్నమాట ఉన్నదని, మావోయిస్టులు టెర్రరిస్టుల నుంచి ముప్పు ఉందని. ఇవన్నీ కూడా మామూలుగా అయితే థ్రెట్ అసెస్మెంట్ అంటారు. ఈ థ్రెట్ అసెస్మెంట్ చేయడానికి ఒక పద్ధతి ఉంటుంది, ఆషామాషిగా చేయడానికి ఉండదు. ఇది పైనుంచి కేంద్రం నుంచి ఇక్కడ వరకు కూడా చాలామంది అందులో ఇన్వాల్వ్ అయి ఉంటారు. కాబట్టి గవర్నమెంట్ వారు నేరుగా చెప్పలేరు, వాళ్ళు చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ అథెంటిక్ అయి ఉండాలి. అందువల్ల గవర్నమెంట్ నేరుగా చెప్పకుండా ఈ విధంగా మీడియాలో ప్రచారం చేస్తారన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారికి వారి ప్రాణానికి ముప్పున్నది, వారి భద్రతకు ముప్పున్నది, అందువల్ల ఆయనకి ఎక్కువ రక్షణ కావాలి అనేది. సో ఆ రకంగా చేశారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ముఖ్యమంత్రి Jaganmohan Reddy Z plus category భద్రత ఉన్నదండి ఆల్రెడీ. జెడ్ ప్లస్ కేటగిరీ అంటే టాప్ అండి, ఇక అంతకంటే ఏమీ లేదు. సో ఆయనకంట వామపక్ష తీవ్రవాదులు, ఉగ్రవాదులు, వ్యవస్థీకృత నేరగాళ్ల ముఠాలు, అసాంఘిక శక్తుల నుంచి ముప్పు పొంచి ఉంది అని చెప్పి జనరల్గా రాశారండి. స్పెసిఫిక్ థ్రెట్ అసెస్మెంట్ కాదు, జనరల్గా. అసలు వామపక్ష తీవ్రవాదులు ఎవరండి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసింది? టార్గెట్ చేయటం అంటే ఏంటంటే గతంలో చాలామంది ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రుల మీద నక్సలైట్లు టార్గెట్ చేసేవారు, స్పష్టంగా ప్రకటన ఇచ్చేవాళ్ళు వాళ్ళు, మేము ఈ ముఖ్యమంత్రి ప్రాణాన్ని తీస్తాము అని స్పష్టంగా చెప్పేవాళ్ళు. ఆ రకంగా గతంలో కొన్ని దాడులు కూడా జరిగిన విషయం తెలుసు. చాలామంది మంత్రుల మీద కూడా అటాక్ చేసి వాళ్ళ ప్రాణాలు తీశారు నక్సలైట్లు. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు, ఎందుకంటే ఒకటి వాళ్ళు చాలా వీక్ అయ్యారు కాబట్టి అది జరగదు. మరి ఈ రకంగా కావాలని అలా వదిలేరు. ఏంటంటే వామపక్ష తీవ్రవాదులు, ఉగ్రవాదులు వీళ్ళంతా కూడా వాళ్ళ ఈ శక్తుల నుంచి ముప్పు ఉన్నది అని చెప్పి ఆ పేరుతోటి చేస్తున్నారన్నమాట.